హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే చింత చిగురుతో చట్నీ అండి. చాలా బాగుంటుందన్నమాట. రోట్లో చేసాము అంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేది ఈజీ ప్రాసెస్లో మీకు ఈ వీడియోలో చెప్తాను. సేమ్ అలాగే చేసుకుని మీరు తింటే 2 ముద్దలు ఎక్కువే తింటారనమాట. Welcome back to our channel SSV Harivillu. మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ రైనీ సీజన్ వచ్చింది అంటే ప్రతి ఇంట్లో కూడా జలుబు, దగ్గు, జ్వరం లేని వాళ్ళంటూ అసలు ఉండరనమాట. అలాంటప్పుడు మన నోట్లో టేస్టింగ్ సెల్స్ అనేవి ఉంటాయండి. అవి పూర్తిగా డ్యామేజ్ అవుతాయన్నమాట. అలా అయినప్పుడు మనకి టేస్ట్ అస్సలు తెలియదు, ఏది తిన్నా కూడా రుచి తెలియదు అనమాట. అలాంటప్పుడు ఈ సీజన్లో దొరికేటటువంటి చింత చిగురుతో చట్నీ చేసుకుని తిన్నాము అంటే చక్కగా నోటికి టేస్ట్ తెలుస్తుందండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించింది ఒక్క గుప్పెడే ఉందండి. ఇది మాకు ఒక 50 రూపీస్ పెట్టి అయితే తీసుకొచ్చారనమాట. పల్లెటూరు అయినా కూడా చింత చిగురు అయితే అస్సలు దొరకట్లేదండి. ఇంకా సిటీలోనే ఇంకా దొరుకుతుందనమాట. ఇలా శుభ్రం చేసుకునేవాళ్ళండి. ఫస్ట్ ఏమీ లేకుండా కొంచెం కడిగి ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 2 గుప్పెళ్ళ వరకు వేరుశనగ గుళ్ళు వేసుకోండి. అచ్చంగా చింత చిగురు చేస్తే మనకి అక్కడ చట్నీ ఒదుగవ్వదనమాట. మరి బాగా పుల్లగా ఉన్నా కూడా తినలేమండి. కొంచెం ఒదుగవ్వాలి, నలుగురు ఉన్నారు ఇంట్లో అనుకుంటే కొంచెం వేరుశనగ గుళ్ళు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం ఎక్కువ చట్నీ కూడా అవుతుందనమాట. ఇలా 2 గుప్పెళ్ళు వేసుకుని చక్కగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ చట్నీని మిక్సీలో కూడా చేయొచ్చండి, కానీ రోట్లో చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మాకు ఎక్కువ మా ఇంట్లో చట్నీలు అనేవి ఎక్కువ నేను రోట్లోనే చేస్తూ ఉంటాను అనమాట. రోటి పచ్చళ్ళు ఇష్టంగా తింటాము, రోట్లో చేస్తేనే బాగుంటుంది. ఎంత మిక్సీలో కొంచెం వెనక్కి ముందుకి అలా తిప్పి చేసినా కూడా ఆ టేస్ట్ రాదండి, రోట్లోనే బాగుంటుంది. కొంచెం లేట్ అయినా కూడా ఆ టేస్ట్ కోసం అయితే మాత్రం రోట్లో చేస్తేనే ఈ చట్నీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఈ చట్నీని పచ్చిమిర్చితో చేయొచ్చు, అలాగే ఎండుమిర్చితో కూడా చేయొచ్చు అనమాట. నేను ఇక్కడ పచ్చిమిర్చితో చేస్తున్నాను. పచ్చిమిర్చిని ఇలా కాయలుగా కాకుండా ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కాయలు వాటిని వేసేసామంటే కొంచెం పేలుతాయి అన్నమాట, చిట్లి పేలిపోతాయి. అలా కాకుండా ఇలా కట్ చేసుకుని వేయించేసుకున్నామంటే చక్కగా వేగుతాయి అన్నమాట. ఇంకా చిట్టపెట్టలాడి ఇంకా మన మీదకైతే రావన్నమాట. ఇలా వేయించుకోవాలండి. ఇవి కూడా కొంచెం లైట్ కలర్ అలా చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకుని ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి.
చింత చిగురులో విటమిన్ సి ఎక్కువ ఉంటుందండి, ఎక్కువ తింటే మంచి. మిగిలిన ఆయిల్లో చింత చిగురిని కూడా వేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలండి లైట్గా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా కూడా షేర్ చేయండి. ఎందుకంటే రెయినీ సీజన్ కాబట్టి ప్రతి ఇంట్లో వాళ్ళకి జలుబుతో జ్వరంతో బాధపడుతూ ఉంటారు. టేస్ట్ ఏం తెలియక ఏం తినాలో అర్థం కాకుండా ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట ఈ వీడియో. చాలామందికి ఉపయోగపడాలి అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి అండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఎలా సపోర్ట్ చేయాలి అనుకుంటున్నారా? చిన్న లైక్ ఇవ్వండి. మీకు నచ్చితే చక్కగా ఒక కామెంట్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. మీ కామెంట్స్ చూసుకొని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ సీజన్లో నోరు ఏమీ టేస్ట్ తెలియనప్పుడు చక్కగా ఇలా కొంచెం చింత చిగురు తెచ్చుకొని బయట నుంచి ఇలా చట్నీ చేసుకుని తిన్నాము అంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ కొంచెం రైస్ తింటామన్నమాట. చిన్నపిల్లలైతే పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కదండి, చక్కగా తినేస్తారు. ఇక్కడ నేను 2 గుప్పిళ్ళ వరకు వేరుశనగ గుళ్ళు తీసుకున్నానండి. ఒక గుప్పెడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక గుప్పెడు మాత్రమే చింత చిగురు తీసుకున్నానండి. ఇదేనండి నేను తీసుకున్న క్వాంటిటీ అన్నమాట. ఇంకా చిన్నుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు అంటారా, ఇంకా మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా రోలు ఇలా నీట్గా కడిగి ఉంచుకున్నాను. ఈ రోలు మా ఇంట్లో తరతరాల నుంచి వస్తున్న రోలండి. ఇంకా పచ్చడి నూరే బండ అయితే దాదాపుగా ఒక 60 నుంచి 70 సంవత్సరాలు అయితే ఆ బండకైతే ఉన్నాయంటండి. ఎప్పటి నుంచో ఉన్న బండ అంట అది. ఇంకా కొంచెం వేడి నీళ్ళు కూడా తీసుకెళ్తానండి నేను రోల్ దగ్గరికి. ఎందుకంటే వేరుశనగ గుళ్ళు వేసి మనం చట్నీ చేస్తున్నాం కాబట్టి చట్నీ కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. అప్పుడు పచ్చడి బండ ఇలా తొక్కేటప్పుడు కొంత తొందరగా నలగదనమాట. అప్పుడు కొంచెం వేడి నీళ్ళు పోసేసి మనం చేసాము అంటే కొంచెం పలచబడుతుంది.
పచ్చిమిర్చి.
పచ్చడి బండతో నూరటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇవండి కావాల్సినవి తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ చిన్న ప్లేట్లో మీకు చింతపండు గుజ్జు కనపడుతుంది కదండి. ఇది ఎందుకు తీసుకొచ్చుకున్నాను అంటే ఈ రైనీ సీజన్లో చింత చిగురుకు కొంచెం పులుపు తగ్గుతుందనమాట. అంటే వర్షం పడేటప్పటికి పులుపు తగ్గుతుంది ఆకులో. చట్నీ అంతా చేసిన తర్వాత పులుపు చాలకపోతే కొంచెం కలుపుకుందాము అన్నట్టుగా తీసుకొచ్చానండి. కానీ ఆ చింతపండు గుజ్జుతో అయితే నాకు అవసరం రాలేదు. చట్నీ కొంచెం పుల్లగానే చాలా బాగుందనమాట. ఇంకా నేను రోట్లో ఒక్కొక్కటిగా వేస్తూ అన్నీ వేసేసి ఆ పచ్చడి బండితో అలా నూరేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు ఫస్ట్ పప్పులు వేసానండి, తర్వాత పచ్చిమిర్చి వేసాను. మెత్తగా నూరుకోవాలన్నమాట. అది కొంచెం లేట్ అవుతుందండి. లేట్ అయినా కూడా రోట్లో చేస్తేనే ఈ చట్నీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి రోట్లో. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కొంచెం లేట్గా అయినా కూడా కామెంట్ పెట్టండి అండి.
చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాను. కళ్ళుప్పు వేస్తేనే చట్నీలు బాగుంటాయండి, చూసి వేసుకోండి. ఇలా మెత్తగా దాన్ని కూడా నూరుకోవాలన్నమాట. తర్వాత చింత చిగురు వేయించి పెట్టుకున్నాం కదండి, చూసారా 2 స్పూన్లు 3 స్పూన్లు అయిందనమాట వేయించింది. ఇలా వేసేసి మెత్తగా నూరుకోవాలి. కొంచెం టైట్గా ఉంది, తిరగట్లేదు మనకి పచ్చడి బండ అనుకుంటే కొంచెం వాటర్, మనం వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదండి, ఆ వేడి నీళ్ళతో కొంచెం ఇలా పోసుకొని ఇలా నూరుకోవాలన్నమాట. తర్వాత ఈ చట్నీ అంతా మెత్తగా అయిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టుకుని తర్వాత జీలకర్ర చిన్నులపాయ అనమాట వేసుకుని నూరుకోవాలి. ఇది కూడా మెత్తగా నూరుకొని తర్వాత బౌల్లో పెట్టిన చట్నీని కూడా వేసేసి మెత్తగా నూరుకొని పక్కన పెట్టుకోవాలి బౌల్లో. ఈ చట్నీ అంతా చేయటం చాలా ప్రాసెస్గా ఉంది, ఎందుకండి ఈ గొడవ, మిక్సీలో చేసేసుకుంటే అయిపోతుంది అనుకునే వాళ్ళు మిక్సీలో కూడా చేసుకోవచ్చండి. కానీ రోట్లో చేస్తేనే బాగుంటుందని ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే, ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి తర్వాత అప్పుడు చెప్పండి నాకు, చాలా బాగుంటుంది. ఇంకా తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేసుకునేటప్పుడు కొన్ని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పచ్చిశనగపప్పు నూనెలో వేగిన తర్వాత ఆ పచ్చట్లో మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం తింటూ ఉన్నప్పుడు పంటి కింద పడితే చాలా టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, ఎండుమిర్చి, చిన్నులపాయలు, కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు వేయటం వలన కొంచెం కలర్ మారుతుంది, చూడటానికి చాలా బాగుంటుంది అనమాట చట్నీ. మీకు ఇక్కడ వీడియోలో బ్యాక్గ్రౌండ్లో డప్పుల సౌండ్ వినిపిస్తూ ఉంది చూసారా అండి. ఆ సౌండ్ మా ఇంటి వెనుక ముస్లిమ్స్ ఉంటారండి. 17వ తారీఖున పీర్లు పండగంట. అయితే ఈరోజు నైట్ కొన్ని పీర్లు అయితే దూకుతాయి అన్నమాట. దానికి గాను ఇప్పుడు ఆ సౌండ్ అనమాట. ఆ సౌండ్ మన వీడియోలోకి రాకుండా ఉండటానికి చాలా ట్రై చేస్తున్నానండి, కానీ నా వల్ల అయితే కావట్లేదనమాట. ఇంకా సౌండ్ వస్తూనే ఉంది. నేను ఇంకా ఫోన్ దగ్గర పెట్టుకుని ఇంకా వాయిస్ చెప్తున్నాను అనమాట. ఇంకా మీకు నా మాట కన్నా కూడా ఆ సౌండే ఎక్కువ వినిపిస్తుందేమో అనుకుంటున్నాను. ఇదిగోనండి చట్నీ ఇలా చక్కగా కలర్ఫుల్గా రెడీ అయిపోయిందనమాట. చూడటానికి ఎంత బాగుంది అంటే తినడానికి ఇంకా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం చట్నీ వేసుకొని కలుపుకుని తిన్నాము అంటే పిల్లలు, పెద్దలు, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు చక్కగా హ్యాపీగా తినేస్తారండి. జలుబున్నా కూడా జ్వరం ఉన్నా కూడా నోటికి మనకి టేస్ట్ తెలుస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ శిల్పా సుధాకర్.